ఇక 20 వరకు తీహార్ జైల్లోనే కవితకు రిమాండ్ పొడిగింపు. లిక్కర్ స్కామ్ కేసులో రౌస్ అవెన్యూ కోర్టు ఉత్తర్వులు అంటూ చిప్పకూడు తిని తిని అలవాటు అయిపోయింది, ఉంటుంది ఇక అన్నయ్యగా పందికొక్కు లెక్క అయిపోయింది. ఏం చేస్తుంది? కోట్ల రూపాయలు ఇటు జాగృతికి అటు ముడుపులు తీసుకొని ముడుపులు ఇప్పించి రకరకాల ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఆమెకు అవసరమా? కల్వకుంట్ల కుటుంబంలో మొగల్లో లేకుండా ఈ ఆడమవో చేయాలి, ఈ మహిళవో చేయాలి. నా అక్కడ దందా నీతులు చెప్పారు, మేము తప్పు చేయం, మేము నిప్పు పప్పు ఏమైంది అలా, సరే ఓకే, మరి ఎందుకు పోతున్నావు? ఇన్ని రోజులు జైల్లో ఉంటే నీ న్యాయ కోవిదులేమేరు, నీ న్యాయ నిపుణులేమేరు, నీ లీగల్ కమిటీలు ఎక్కడ పోయినాయి? నీ లీగల్ సెల్కి 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతురి, 10 కోట్ల రూపాయలు పెట్టిరు లీగల్ సెల్కి, తెలుసా అన్న మీకు? 10 కోట్ల రూపాయలు మన బీఆర్ఎస్ లీగల్ సెల్కి పెట్టిర్రు మాలాంటి గొంతులని నులిమేయడానికి, మాలాంటి గొంతులు మాట్లాడకుండా చేయడానికి. నాకు కూడా కేటీఆర్ నుంచి నోటీస్ వచ్చింది, అది గతంలో కూడా మీకు చూపించిన నోటీసు, అట్లా మాట్లాడొద్దని చెప్పి నోటీస్ వచ్చింది. మీరు చేసేటి అట్లా ఎందుకుంటాయి మరి పనులు? మీ పనులేమో గిట్లుంటాయి, చేసేటోడు ఇట్లుంటాడు, చెప్పేటోడు మాత్రం చెప్పొద్దు. ఇగో 62 హార్డ్ డిస్క్లు ధ్వంసం, 24 సిస్టమ్స్, 19 మంది ఆపరేషన్. ఓ ప్రముఖ సైబర్ సెక్యూరిటీ సంస్థతో డేటా గాయబ్, ఫోన్ ట్యాపింగ్ కేసులో నిర్ధారించిన పోలీసులు అంటూ ఫోన్ ట్యాపింగ్లో 62 హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసిరట. ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకు చేయాల్సి వచ్చింది 62 హార్డ్ డిస్క్లు ధ్వంసం? బీఆర్ఎస్ సుప్రీం చెప్తేనే చేసినామని చెప్పారు కదా, అంటే దొంగలు వాళ్ళే ఉన్నారు. 62 హార్డ్ డిస్క్లలో ఎన్ని సంసారాలు, ఎన్ని కుటుంబాలు, ఎన్ని ముచ్చట్లు, ఎంతమంది పర్సనల్స్ ఈ సన్నాసులకు అవసరమా? ఎవరిని కొంపలార్పనికి పెట్టుకుర్రు ఇది, ఎవరిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దొబ్బడానికి పెట్టిర్రు ఇది? ఇన్ని హార్డ్ డిస్క్లు ఎందుకు నాశనం చేసిరంటే ఇగో అసలు దొంగలంతా గన్లనే ఉన్నారు. ఒకసారి ఆలోచించండి మీరు. ఇక కేటీఆర్ గుర్తుపెట్టుకో, ఎమ్మెల్సీగా గెలుస్తా, నీ ఆశలన్నీ అడియాసలు చేస్తా, గత ఎన్నికల్లో ఓడినా హక్కుల కోసం పోరాడా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అంటూ కేటీఆర్ గుర్తుపెట్టుకో, ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిచి నీ ఆశలన్నీ అడియాశలు చేస్తా అని కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అన్నారు. మంగళవారం నల్గొండ జిల్లా నకిరేకల్లో ఆయన మాట్లాడుతూ కేసీఆర్ను గద్దె దించేంత వరకు తాను పోరాడినట్టు గుర్తు చేశారంటూ ఓకే, తీన్మార్ మల్లన్న కష్టపడ్డాడు, కొట్లాడిండు, అవకాశం కూడా ఇచ్చారు. కానీ తీన్మార్ మల్లన్నకు తెలియని విషయం ఇంకోటి ఏంటిదంటే, పార్టీలో ఉన్నటువంటి పార్టీ నాయకులే తీన్మార్ మల్లన్న గెలుపును కోరుకోవట్లేదు. బయటకు 100 చెప్తారు, ఈసారి మా మల్లన్న గెలవాలి, మా మల్లన్న ప్రజల పక్షాన కొట్లాడిండు, ప్రజల పక్షాన నిలబడిండు, పోరాటం చేసిండు, 57 కేసులు పెట్టుకొని 100 రోజుల పైగా జైలు ఉన్నాడని చెప్పి నీతులు చెప్తారు. కానీ కాంగ్రెస్ నాయకత్వానికి మింగుడు వడని కొరకరాని కొయ్య ఎవరైనా ఉన్నారంటే తీన్మార్ మల్లన్న. ఎమ్మెల్యే టికెట్ ఇయ్యక, ఎంపీ టికెట్ ఇయ్యక, చివరికి మళ్ళీ సరే తనే 2 సార్లు పోటీ చేసి ఓడిపోయినటువంటి ఎమ్మెల్సీ ఇచ్చి ఏదో ఆయన్ను తృప్తి పెట్టిర్రు. కొట్లాడిన మల్లన్న, పోరాటం చేసిన మల్లన్న, నీ బతుకంతా పోరాటమే అని చెప్పి మళ్ళా పోరాడమనే పోరాటంకు పంపిరు తప్ప ఈజీగా గెలిచే ఎంపీ కానీ భువనగిరో లేకపోతే నల్లగొండనో లేకపోతే ఎమ్మెల్యే కానీ ఇమ్మంటే ఇయ్యలేరు.
కాంగ్రెస్ వాళ్ళకే ఇష్టం లేదు. మల్లన్న లాంటోడు గెలిస్తే, అలాంటోడు కనుక చట్టసభలో ఉంటే మనల్ని బతకనీయడని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. సరే, ఆయన బ్లాక్ మెయిలర్ అంటాడు, పార్టీలు మారుతాడు, స్టాండ్ లేవు, కరెక్ట్గా ఉండడు, చపలత్వం, ఇవన్నీ చెప్పొచ్చు, ఎన్నను ఉండొచ్చు. కానీ ఇలాంటి వాడు ఉంటే ఎవరినైనా అడిగేస్తాడు, ఎవరినైనా కడిగేస్తాడనే భయం, తీసుకొచ్చి ఎవరి సీటు కింద ఎసరు పెడతాడనే భయంలా ఉన్నారు. కాంగ్రెస్ నాయకత్వానికి అయిష్టంతోనే ఈ టికెట్ ఇచ్చిర్రు. అందున ఇంత ఇష్టంగా ఇచ్చిన రేవంత్ రెడ్డి బీఫామ్ ఇచ్చినప్పటికీ కూడా ఈయన గెలవకపోతేనే బాగుండు అనుకుంటూ ఎక్కువ ఉన్నారట. కాబట్టి మల్లన్న ఇది గమనించి గుర్తెరిగి నువ్వు తిరిగి వస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, నువ్వు కలిసి వస్తున్నటువంటి ఎమ్మెల్యేలు నీకు మనస్ఫూర్తిగా సహకరిస్తారా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకో. లేదంటే మీ ప్రయత్నం మీరు చేసుకోండి, మీ లోపల మీకు కూడా చాలా ఉన్నది, ఏర్పడతలేదు బయటికి. సో అది కాస్త మొదటికి మోసం వస్తే నేను చెప్తున్న తీన్మార్ మల్లన్న కనుక ఈసారి ఓడిపోతే ఇది లాస్ట్ ఛాన్స్ ఈయనకి, ఇక్కడ కాదు ఎక్కడైనా కూడా, ప్రజాక్షేత్రంలో అయినా సరే, పార్టీలైనా సరే. పార్టీలు అయితే ఇంకొకసారి దగ్గర కూడా రానియరు, టికెట్ కూడా అయ్యారు. ఇంకో పార్టీ పోతా అంటే రానియరు. ఇక పోతే బీఆర్ఎస్ మిగిలింది. ఇక కేసీఆర్ రాణిస్తున్నాయి, ఇక ఇంకొకరి దగ్గరకు పోరాదు. ఇక బీజేపీలోకి పోయి వచ్చేసిండు ఆల్రెడీ, ఇక కాంగ్రెస్లో ఉన్నాడు. సో ఈసారి గెలవకపోతే ప్రజాక్షేత్రంలో నిన్ను మర్చిపోతుండొచ్చు. పైగా ఇక్కడ కూడా పార్టీలు కూడా నమ్మే పరిస్థితి ఉండదు, ఇయ్యరు. ఇక ఇది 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 ఇవ్వడానికే చాలా కష్టపడ్డారు, ఆలోచించండి మీరు ఒకసారి. సో మొత్తం పోలింగ్.